హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 50 ఏళ్లు నిండిన వారికి అందరికీ కూడా భారీ శుభవార్త అండి. 50 ఏళ్లు నిండిన వారికి అలాగే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి అందరికీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్ల కోసం ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి అనే దానికి మనకైతే డేట్ అనేది ఫిక్స్ అయిపోయింది. అయితే ఈ వీడియోలో ఎప్పటి నుంచి కొత్త పెన్షన్లకి అప్లై చేసుకోవాలి, అలాగే బోగస్ పెన్షన్లు ఎవరైతే అర్హత లేకుండా పెన్షన్ అనేది పొందుతున్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే తెలిపింది. సో ఎవరైతే అర్హత లేకుండా పొందుతున్నారో వారందరూ కూడా స్కిప్ చేయకుండా చూడండి. బోగస్ పెన్షన్లకు సంబంధించి ఎవరెవరు పెన్షన్లు అనేటివి నేను రద్దు చేస్తానని చెప్పేసి ఆల్రెడీ 2-3 వీడియోస్లో కూడా చెప్పున్నాను. సో వారందరూ ఖచ్చితంగా చూడండి. అలాగే డైలీ పెన్షన్ తీసుకునే వారికి కూడా మరొక అప్డేట్ అయితే వచ్చింది. ఏంటంటే మీ పెన్షన్కి సంబంధించి కూడా టైమింగ్స్ అనేటివి చేంజ్ అయితే చేస్తున్నారు. అయితే ఈ వీడియోలో బోగస్ పెన్షన్లు అనేటివి ఏం గుడ్ న్యూస్, అలాగే కొత్త పెన్షన్లు 50 ఏళ్ళు నిండిన వారికి అలాగే మామూలుగా ఉన్న మిగతా వాళ్ళకందరికీ కూడా కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తున్నారు, అసలు టైమింగ్ అనేది పాత పెన్షన్దారులకు అందరికీ కూడా టైమింగ్ అనేది ఎప్పటికీ మారుస్తున్నారు, అసలు మార్చి నెలలో రాబోయే టైమింగ్స్ గురించి ఈ వీడియోలో వీటన్నిటి గురించి క్లియర్ అండ్ క్లారిటీగా అయితే తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు మార్చి నుంచి మనకైతే పెన్షన్ పంపిణీ టైమింగ్స్ అయితే మారుస్తున్నారు. సో ఆ టైమింగ్స్ వచ్చేసి మామూలుగా కూడా ప్రతి పెన్షన్దారులకు అందరికీ కూడా మనకైతే సచివాలయం సిబ్బంది 5:30కి అంతా వచ్చి పెన్షన్ అనేది పంపిణీ అయితే చేస్తున్నారు. 5:30, 6కి ఈ టైంకి అంతా వచ్చి పెన్షన్ పంపిణీ ఇవ్వటం అయితే జరుగుతుంది. సో ఆ సమయంలో నెట్వర్క్ అనేది సరిగ్గా ఉండటం లేదు, పెన్షన్ ఇచ్చే టైమింగ్ అనేది లేట్ అయిపోతుంది. అలా నెట్ అనేది అందకపోవడం వల్ల మనకు పెన్షన్ అనేది ఇచ్చే సిబ్బంది అనేది అంటే సచివాలయం వాళ్ళు చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. అలాగే ఆ టైంలో సచివాలయం వాళ్ళు రావడానికి కూడా చాలా ఇబ్బంది అయితే పడుతున్నారు కదా, అందుకని చెప్పి దీన్నైతే మనకు టైం అనేది మారుస్తున్నారు. మరి ఎన్ని గంటలకు ఇస్తారు అని చూసుకున్నట్లయితే ప్రతి ఎన్ని గంటలకి ఇస్తారు అని చూసుకున్నట్లయితే 7 గంటల నుంచి స్టార్ట్ అయితే చేస్తారండి. 7 గంటలకి మనకు సచివాలయం సిబ్బంది మీకు ఎవరైతే పెన్షన్ అనేది ఇస్తుంటారో వాళ్ళైతే 7 గంటలకి మీ గ్రామానికి అయితే వచ్చి 7 గంటల నుంచి స్టార్ట్ అనేది చేస్తారు. ఎందుకంటే మిగతా రోజులంతా కూడా మనకు 5:30కి 6కి అంతా ఉండటం వల్ల కూడా మనకు ఆ సమయంలో సర్వర్ అనేది అందకపోవడము, పెన్షన్కి చాలా టైం పట్టడము, ఇలాంటివన్నీ ఇష్యూస్ అనేటివి ఉండేవన్నమాట. అలాంటి ప్రాబ్లం అనేది లేకుండా 7 గంటల నుంచి మనకు మార్చి నెల నుంచి పెన్షన్ అనేది పంపిణీ చేస్తామని అయితే ప్రభుత్వం నుంచి ఆదేశాలు జారీ చేశారు. నెక్స్ట్ వచ్చేసి బోగస్ పెన్షన్దారులకు అందరికీ కూడా భారీ శుభవార్త. అదేంటంటే నేను ఆల్రెడీ ముందు వీడియోలో బోగస్ పెన్షన్లు 4 లక్షల వరకు రద్దు చేస్తారని అయితే చెప్పాను కదా.
సో బోగస్ పెన్షన్దారులకు అందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్త తెలిపింది. బోగస్ పెన్షన్లు ఎలా అని మీరు గుర్తించాలి అనుకున్నట్లయితే మార్చి నుంచి బోగస్ పెన్షన్లు ఎవరైతే అంటే అర్హత అనేది లేకుండా దొంగ సర్టిఫికేట్ల ద్వారా ఎవరైతే పెన్షన్ అనేది పొందుతున్నారో అట్లాంటి వాళ్ళని అందరినీ కూడా గుర్తించి మార్చి నెలలో వాళ్ళకి పెన్షన్ అనేది రాదు. సో దీంట్లో గుడ్ న్యూస్ ఏముంది అని అనుకుంటారంటే, అయితే మీకు పెన్షన్ అనేది రాదు, కానీ మీ పెన్షన్ అయితే తీసేయడం లేదు, మిమ్మల్ని హోల్లో పెడుతున్నారు. హోల్లో పెట్టి ఈ లోపల మీకు 1 మంత్ వరకు, ఒక నెల వరకు మీకు టైం అనేది ఇస్తారు. హోల్లో పెడతారే కానీ మీ పెన్షన్ అనేది రద్దు చేయరు, తీసేయరు. 1 మంత్ వరకు టైం అనేది పెట్టి ఈ 1 మంత్ లోపల మీకు సంబంధించిన సదరన్ సర్టిఫికేట్లు, డాక్టర్ సర్టిఫికేట్లు మీరు కనుక సచివాలయానికి తెచ్చి, అంటే మీ మీ సచివాలయానికి తెచ్చి కన్నా సబ్మిట్ చేసి అక్కడ వాళ్ళు వెరిఫికేషన్ అనేది పెట్టి మీకు నిజంగా హెల్త్ అనేది ఇష్యూ ఉందా లేకుంటే మీరు నిజంగా దొంగ సర్టిఫికేట్లు పెడుతున్నారని చెప్పి మళ్ళీ కూడా మిమ్మల్ని మీ సర్టిఫికేట్ ద్వారా మొత్తం వెరిఫికేషన్ అనేది చేస్తారు. అలా వెరిఫికేషన్ అనేది చేసిన తర్వాత నెక్స్ట్ మంత్ ఏప్రిల్ నుంచి మీకు పెన్షన్ అనేది వస్తుంది అన్నమాట. ఏప్రిల్ నుంచి మీ వెరిఫికేషన్ అనేది అంటే మీరు తెచ్చిన సర్టిఫికేట్లన్నీ కూడా చూసి, అంటే మార్చి నెలలో మీ సర్టిఫికేట్లన్నీ కూడా చూసి ఆ తర్వాత ఏప్రిల్ నుంచి మీకు పెన్షన్ అనేది మళ్ళీ కూడా వస్తుంది. అయితే మార్చి నెలలో రాదు కదా, ఆ డబ్బులు ఏప్రిల్లో మళ్ళీ వస్తాయా అంటే మార్చి నెలలో పెన్షన్ అనేది హోల్లో పెట్టారు కదా, అయితే ఆ డబ్బులు అనేది మార్చి ఏప్రిల్కి సంబంధించి వస్తాయా అని అంటే వస్తాయి. 2 నెలలకు కలిపి మీకు 2 పేమెంట్లు అనేటివి ఒకేసారి, 2 పెన్షన్లు ఒకేసారి ఇస్తారు. మీరు వికలాంగుల పెన్షన్ కావచ్చు, లేకుంటే దివ్యాంగుల పెన్షన్ కావచ్చు, లేకుంటే దీర్ఘకాలిక వ్యాధుల వాళ్ళు కావచ్చు, ఏదైనా సరే మీరు కనుక పొందే పెన్షన్ అనేది మీరు దొంగ సర్టిఫికేట్లు పెట్టకుండా మీరు ఒరిజినాలిటీ కానీ అయితే మీకు 2 పెన్షన్లు అనేటివి ఒకేసారి ఏప్రిల్ నెలలో ఇస్తారు, మార్చి నెలలో కాదు. మార్చి నెలలో హోల్లో అయితే పెట్టేస్తారనమాట. మార్చి నెలలో ఎవరికైతే పెన్షన్ అనేది రాదో వారందరికీ కూడా పెన్షన్ అనేది వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. అయితే మనకు 1 మంత్ టైం అయితే ఇస్తారు. ఈ 1 మంత్ లోపల మీకు సంబంధించిన సర్టిఫికేట్లన్నీ కూడా మీ సచివాలయంలో సబ్మిట్ చేయండి. మీ ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు, క్యాస్ట్, ఇన్కము, మీరు వికలాంగులైతే సదరన్ సర్టిఫికేటు, డాక్టర్ సర్టిఫికేటు ఇవన్నీ కూడా తెచ్చి కనుక ఇస్తే మీ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. సో ఇదన్నమాట బోగస్ పెన్షన్లకు సంబంధించి. ఇప్పుడు వచ్చేసి మనము కొత్త పెన్షన్ల గురించి అయితే మాట్లాడుకుందాము. సో కొత్త పెన్షన్లు ఎవరెవరికి ఇస్తారు అని చూసుకున్నట్లయితే ఆల్రెడీ మనకు 50 ఏళ్ళు నిండిన వారికి అందరికీ కూడా కొత్త పెన్షన్లు అయితే ఇస్తారు. 50 ఏళ్ళు నిండిన వాళ్ళు ఎవరు అంటే ఆల్రెడీ ఎస్టీ వాళ్ళకైతే ఆల్మోస్ట్ అయితే ఎప్పటి నుంచో ఇస్తున్నారు. అయితే ఇప్పుడు మనకు ఎస్టీ, ఎస్సీ, బీసీ, కేవలం ఎస్సీ బీసీకి మాత్రము ఇప్పుడు కొత్త పెన్షన్లు అయితే 50 ఏళ్ళు నిండినే చాలు, మీకు కొత్త పెన్షన్లు అయితే ఇస్తారు. అయితే 50 ఏళ్ళు నిండిన వారికి ఎలాంటి సర్టిఫికేట్లు ఉండాలి ఏంటని చూసుకున్నట్లయితే మీ దగ్గర ఓటర్ ఐడి అనేది ఉండాలండి. ఓటర్ ఐడి ఉండాలి, క్యాష్ టు ఇన్కమ్ ఉండాలి, ఆధార్ కార్డు, రేషన్ కార్డు అయితే ఉండాలి. సో 50 ఏళ్ళు నిండిన వాళ్ళు ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే ఇద్దరికి కూడా ఇస్తారు. అయితే ఒక ఇంట్లో ఇద్దరికి ఇస్తారనంటే ఇద్దరికి ఇవ్వరండి, ఒకరికి మాత్రమే ఇస్తారు. ఒకవేళ మీ ఇంట్లో ఒక హస్బెండ్కి వికలాంగుల పెన్షన్ కనుక వస్తున్నట్లయితే భార్యకి 50 ఏళ్ళు నిండిన పెన్షన్ అయితే ఇస్తారు. లేకుంటే భార్యకి వికలాంగుల పెన్షన్ కనుక వస్తున్నట్లయితే భర్తకి 50 ఏళ్ళు నిండిన పెన్షన్ అయితే ఇస్తారు. కానీ ఇద్దరికి కూడా 50 ఏళ్ళు నిండిన పెన్షన్ అయితే ఇవ్వరన్నమాట. సో ఎస్సీ వాళ్ళకి అలాగే బీసీ వాళ్ళకి వీరిద్దరికీ కూడా మనకైతే రేపు మార్చి నుంచి మార్చి 20వ తారీఖు నుంచి కొత్త పెన్షన్లకి అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో 50 ఏళ్ళు నిండిన వాళ్లే కాకుండా దివ్యాంగులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, సో ఇంకా దీర్ఘకాలిక వ్యాధుల వాళ్ళు కావచ్చు, చర్మకారులు కావచ్చు, కలిగీత కార్మికులు కావచ్చు, ఇంకా ట్రాన్స్జెండర్స్ కావచ్చు, ఎవరైనా సరే మీరు పెన్షన్కి అర్హత ఉండి కొత్త పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే భర్త చనిపోయిన వాళ్ళైనా, ఒంటరి మహిళలైనా, సో ప్రతి ఒక్కరూ కూడా మీకు సంబంధించిన సర్టిఫికేట్లు అయితే మీరు రెడీగా పెట్టుకోండి. ఎందుకంటే మీ సర్టిఫికేట్లో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే అది రిజెక్ట్ అనేది చేశారు అంటే మళ్ళీ 6 నెలల వరకు కొత్త పెన్షన్కి అప్లై అనేది చేసుకోలేము. 6 నెలలకు ఒక్కసారి మాత్రమే ఆ సైట్ అనేది ఓపెన్ చేస్తారు, అప్పుడు మాత్రమే అప్లై అనేది చేసుకోగలుగుతాము. సో ప్రతి ఒక్కరూ కూడా కొత్త పెన్షన్లకి అప్లై చేసుకునేటప్పుడు పైకి వెళ్ళి మీ కాగితాలు అనేటివి పైకి వెళ్ళి రిజెక్ట్ అయ్యి మళ్ళీ క్యాన్సిల్ అయ్యి మళ్ళీ 6 నెలల తర్వాత మళ్ళీ కూడా అప్లై చేసుకొని అంత బాధ అనేది అవసరం లేకుండా మీరు వికలాంగులైనా దివ్యాంగులైనా సరే మంచిగా మీకు ఎలాంటి ప్రాబ్లం ఉందో మంచి సర్టిఫికేట్లు అయితే తెచ్చుకోండి. మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఇంటి పేర్లన్నీ కూడా ఆ రెండిట్లో కూడా పర్ఫెక్ట్గా ఉండాలో చూసుకోండి. అలాగే క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లో కూడా మీ ఇంటి పేరు, మీ పేరు మొత్తం కూడా మీ ఫ్యామిలీ డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉండాలి చూసుకొని, ఓటర్ ఐడి కూడా జెరాక్స్ కూడా చేసి పెట్టుకొని మొత్తం కూడా మార్చి 20వ తారీఖున కొత్త పెన్షన్లకు అప్లికేషన్ అయితే వస్తుందని చెప్పేసి క్యాబినెట్ సమాచారం అయితే అందింది. సో ఇదన్నమాట కొత్త పెన్షన్లకు సంబంధించి. సో ఇంకా మీకు ఇంకా ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేసి, అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.